నమస్కారం, నేను కామేశ్వరిని. రామాయణం బాలకాండలోని రెండవ భాగాన్ని మూడు వారాల క్రితం చెప్పాను. తర్వాత చాలా గ్యాప్ వచ్చేసి వెంట వెంటనే చేద్దాం అనుకుంటున్నాను, కానీ దానికి తగినటువంటి పరిస్థితులు అనుకూలంగా లేక చేయలేకపోయాను. ఇంకా ఇక్కడి నుంచి మాత్రం రామాయణం పూర్తయ్యే వరకు నేను వెంట వెంటనే రామాయణాన్ని చేస్తూ వస్తాను. కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతోటి నేను చేసేటువంటి ఈ వీడియోల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను సంస్కృతానికి, సంగీతానికి సంబంధించి ఇంకా అనేక విషయాల మీద వీడియోలు చేస్తూ ఉన్నాను. అవన్నీ మీరు చూడగలుగుతారు. ఇంకా రామాయణంలోని బాలకాండలోకి వచ్చినట్లయితే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నారు అని చెప్పుకున్నాం. కాలచక్రం తిరుగుతూనే ఉంది. ఒకనాడు దశరథుడు మంత్రులు పురోహితులతోటి సమావేశమై ఉన్నాడు. కుమారుల వివాహ ప్రస్తావన గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడ అడుగుపెట్టాడు మహా తేజస్శాలి అయినటువంటి విశ్వామిత్ర మహర్షి. సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు విశ్వామిత్రుడు. అటువంటి విశ్వామిత్రుని చూడగానే దశరథుడు ఎదురు వెళ్ళి సాదరంగా స్వాగతించాడు. అతిథి దేవోభవ, అతిథి దేవునితోటి సమానం. మనం చూడండి, రోజు నడుస్తున్నప్పుడు కాళ్ళ కింద అనేకమైనటువంటి క్రిములు పోతున్నాయి. హిట్టు కొట్టి చాలా పరాక్రమంతో మనం బొద్దింకల్ని చంపుతున్నాం, దోమల్ని చంపుతున్నాం, కూరగాయలు కట్ చేస్తుంటే పురుగులు చూ పోతున్నాయి. ఇలా మన చేతిలో మనం తెలిసి తెలియకుండా అనేకమైనటువంటి క్రిములను చంపుతున్నాం చూసారా. ఈ పాపం అంతా పోవాలి అంటే అతిథి దేవోభవ. ఇంటికి అనుకోకుండా వచ్చినవాడు అతిథి, దేవుడితో సమానం. ఆహ్వానించాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, తినడానికి ఇంత పెట్టాలి, సత్కరించి సంతోషింపచేసి పంపించాలి అతిథిని. అప్పుడు మనం చేసిన కొన్ని పాపాలు పోతాయి. అదే భావనతోటి దశరథుడు విశ్వామిత్రునికి తగినటువంటి మర్యాదలన్నీ చేసి గౌరవించాడు. చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణాన్ని అడిగాడు. తనకు తెలియజేయమన్నాడు. ఆ భారాన్ని తనపై ఉంచమన్నాడు. కార్యాచరణ తాను చేస్తానన్నాడు. దశరథుని మాటలకి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుడి ఉపదేశాలు విన్నావు కాబట్టే నీలో నువ్వు ఇంత వినయంగా ప్రవర్తిస్తున్నావని మెచ్చుకున్నాడు. సరే, దశరథుడితో తాను వచ్చిన పని చెప్తానన్నాడు, ఆచరించమన్నాడు, మాట తప్పద్దన్నాడు.
విషయాన్ని చెప్పాడు. ఓ రాజా, నేను ఒక యజ్ఞాన్ని సంకల్పించాను, కానీ మారీచ సుబాహులు అనేటువంటి రాక్షసులు దాన్ని విఘ్నాన్ని కలిగిస్తూ ఉన్నారు. వాళ్ళని శపించి కోపించగల శక్తి నాకు ఉన్నా దీక్షలో యజ్ఞ దీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని. అంటే ఉచితానుచితాలు గ్రహించకుండా శక్తిని ప్రయోగించరాదు. అది ఉచితం తగినదా కాదా, ఇది సమయం అవునా కానా కాదా అనేటువంటి ఆలోచించాలి. ఇప్పుడు మనం సొసైటీలో చాలామంది పెద్ద మనుషులను చూస్తున్నాం. అధికారం, గర్వం, అహంకారం అది ఉంది కదా అని అవతల వాళ్ళని నోరు మూయించడానికో అణిచేద్దామనే ప్రయత్నంలో ఉపయోగిస్తే అవి కొన్ని వికటిస్తాయి. అప్పుడు అనుకోకుండా చిక్కుల్లో పడాల్సి వస్తుంది. కాబట్టి ఎంత అధికారము ధనం ఉన్నా ఎక్కడ ప్రయోగించాలో ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగించాలి. అన్ని వేళలా అందరి మీద ప్రయోగిస్తే కొన్ని వాటి ఫలితాలు అంతగా బాగుండవు. ఇది విజ్ఞులైన వాళ్ళకి తెలుస్తుంది. కొంతమందికి విజ్ఞత ఉంటుంది కానీ దాన్ని ఆచరించడం అనే విషయంలో కొంచెం అవకతవకలు జరుగుతూ ఉంటాయండి. అయితే ఈ ఇది తెలిసినటువంటి ఈ ఈయనేమన్నాడు, నేను ప్రద నేను శక్తి ఉన్నా దానిని ఉపయోగించకూడదు, ఎందుకు దీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని అన్నాడు విశ్వామిత్రుడు. అందుకు సత్యపరాక్రముడు సూర్యుడు అయినటువంటి రాముణ్ణి పది దినాలు నా వెంట పంపించు, అతడే ఆ రాక్షసుని చంపగల సమర్థుడు. శ్రీరాముడు యాగ సంరక్షణ చేయటం వల్ల అతనికి ఎన్నో శ్రేయస్సులు కలుగుతాయి. రాముడి పరాక్రమం ఎలాంటిదో నాకు తెలుసు. నాకే కాదు, వశిష్ఠుడు, వామదేవుడు మొదలైన వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళందరూ అంగీకరిస్తేనే రాముణ్ణి నా వెంట పంపించు అన్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు మాటలు విన్న వెంటనే గుండెలో రాయి పడింది మా దశరథుడికి. చేతులు జోడించి, మహర్షి, రాముడు పదహారేళ్ల నా నిండని పసివాడు, ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు, యుద్ధ నై యుద్ధానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇంకా అతనికి నైపుణ్యం లే అనుభవం లేదు, పసివాడు. అటువంటి పసివాడైనటువంటి రాముణ్ణి కోరకండి. కావాలంటే నేను ధనుర్బాణపాణిని నేను వస్తాను, నీ యాగ సంరక్షణ నేను చేస్తాను, అంతేకాని రాముణ్ణి అడగకండి. ఎందుకంటే రాముణ్ణి వదిలి నేను ఉండలేను, రాముడు నా ప్రాణం.
అటువంటి రాముడిని వదిలి నేను ఉండలేను, ఒక్క క్షణం కూడా ఉండలేను. కాబట్టి రాముడిని అడగండి. అయినా అసలు ఈ యజ్ఞాల్ని భగ్నం చేసేటువంటి ఈ దుండగానికి తలపడ్డానికి వాళ్ళకి ఈ వాళ్ళు ఎవరి అండదండలతోటి ఇట్లాంటి పనులు చేస్తున్నారు మారీచ సుబాహులు అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు జవాబు చెప్తూ, పౌలస్త్య వంశానికి చెందినటువంటి విశ్రవసుడు అనేటువంటి ముని కుమారుడు రావణాసురుడు. ఇతడు కుబేరుడికి సోదరుడు, అనేకమైనటువంటి రాక్షస బలగాలు కలిగినటువంటి వాడు. బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి అసాధారణమైన వరప్రభావం వల్ల అతని గర్వం ఇబ్బడి ముబ్బడైంది. ముల్లోకాలని అల్లకల్లోలం చేస్తున్నాడు. ఇటువంటి వాడికి యజ్ఞాన్ని భగ్నం చేయటం అనేటువంటి విషయం చాలా స్వల్పంగా తోచి ఉంటుంది. అందువల్ల ఇటువంటి వాటిలో పాల్గొనడు. మారీచ సుబాహులు ఇతని చేత ప్రేరితులై ఇటువంటి కార్య పనులు చేస్తున్నారు అన్నాడు. ఆ మాట వినగానే దశరథుడు భయపడిపోయాడు. యముడితో సమానమైనటువంటి వాటిని ఎదుర్కొనడానికి నా పసివాడైనటువంటి రాముణ్ణి నేను పంపను, నేను కూడా యుద్ధం చేయటంలో అశక్తుణ్ణి అన్నాడు. ఈ మాటలు విన్న వెంటనే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు విశ్వామిత్రుడు. అసలే కోపిష్టి, పంపి మాట తప్పాడు అనేసరికి వచ్చి మీ వంశంలో మాట తప్పడం మీ వంశంలో మీ ఇంట వంట లేదు, నువ్వు అందుకు సిద్ధమైనట్లయితే, మాట తప్పేటట్లయితే నీ ఇష్టం, కానీ నేను రిక్త హస్తాలతోటి అంటే ఖాళీ చేతులతోటి నేను వెళ్ళిపోతాను, నువ్వు సుఖంగా ఉండు అన్నాడు కోపంతో. వశిష్ఠుడు గ్రహించాడు పరిస్థితి తీవ్రత, ఓ ఇది శృతి మించుతోంది అని దశరథుడిని అన్నాడు. మాట నిలబెట్టుకో అని సున్నితంగా హెచ్చరించాడు. మాట నిలబ మాట నిలబెట్టుకోలేని వాడు, మాట మీద నిలబడలేని వాడు ధర్మ కార్యాచరణ చేసినటువంటి అతనికి ఫలం నశిస్తుంది, నువ్వు చేసిన ఫలమంతా పోతుంది. శస్త్రాస్త్ర ధనుర్విద్యా పార ఆయన అపారమైనటువంటి శాస్త్రం కలిగినటువంటి అస్త్రాస్త్ర అస్త్రాల్లో శస్త్రాల్లో గొప్పవాడైనటువంటి వివిధాస్త్ర ప్రయోగ దక్షుడైనటువంటి విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపించడం శ్రేయస్సు శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి మాట నిలబెట్టుకో, రాముణ్ణి పంపించు అని సున్నితంగా సూచించాడు. వశిష్ఠుని మాటలు విన్నాడు విశ్వామిత్రుడు. రాముణ్ణి పిలిపించాడు. కౌసల్య దశరథుడు రాముణ్ణి ఆశీర్వదించారు. ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి చిత్తంతో విశ్వామిత్రుడి వెంట రామలక్ష్మణుల్ని పంపించాడు. అదే అండి రాజు, మహారాజు దశరథుడు రాముడి మీద అపారమైనటువంటి ప్రేమ ఉన్నవాడే. కానీ గురువు అయినటువంటి వశిష్ఠుడు చెప్పింది విన్నాడు అక్కడ.
పెద్దవాళ్ళు చెప్తే వినాలి, ఎందుకంటే మంచి చెప్తారు, శ్రేయస్సు కోరేవాళ్ళు మంచి చెప్తారు, వాళ్ళు వినాలి. నేను వినను అని మూర్ఖంగా మాట్లాడలేదు. వశిష్ఠుడు మాటలు విన్నాడు, పంపించాడు. రాముడు ధను ధనుర్బాణాలు తీసుకొని విశ్వామిత్రుని అనుసరిస్తూ పెడుతున్నాడు. రాముడిని అనుసరిస్తూ లక్ష్మణుడు పెడుతున్నాడు. సరయూ నదీ తీరం వెంబడి ముగ్గురు చాలా దూరం ప్రయాణం చేశారు. విశ్వామిత్రుడు బల అతిబల అనేటువంటి విద్యల్ని రామలక్ష్మణులకి నేర్పాడు. దానివల్ల ఆకలి దప్పులు ఉండవు, అలసట అనేటువంటిది ఉండదు, నిద్ర లేకపోవడం అనేటువంటిది ఉండదు. ఏ స్థితిలో ఉన్నా, ఏ అది నిద్రలో ఉన్నా ఏమరిపాటులో ఉన్నా రాక్షసులు ఏమీ చేయలేరు. ముల్లోకాలలో వాళ్ళని ఎదిరించే వాళ్ళే లేరు. తర్వాత వాళ్ళ శక్తి పెరుగుతుంది ఆకలి దెబ్బలు ఈ బల అతిబల విద్యల వల్ల. సరే, ముగ్గురు అలా పెడుతూ ఉన్నారు. రాముడు విశ్వామిత్రుడు కూడా పెడుతున్నాడు. విశ్వామిత్రుడు సేవలు చేస్తున్నాడు, గురు శుశ్రూష గురుసేవ చేస్తున్నాడు. అదండి, తల్లిదండ్రులకి రక్త సంబంధం కాబట్టి పిల్లల మీద ప్రేమ ఉంటుంది అన్నీ చూస్తారు. గురువుకి శిష్యుల పట్ల అనుబంధం ఏముంటుందండి? రక్త సంబంధం లేదు, అయినా కానీ శిష్యులంటే అపారమైన ప్రేమ ఉంటుంది గురువులకి. వీడు నా శిష్యుడు, వీడిని నేను తీర్చిదిద్దాలి, వీడికి సకల శాస్త్రాలు నేర్పాలి, వీడిని గొప్పవాడిని చెయ్యాలి అనేటువంటి భావన గురువు గారికి ఉంటుంది. అటువంటి గురువుల ప్రేమని సంపాదించుకోవాలి శిష్యులు. ఈ కాలం విద్యార్థుల్ని చూస్తున్నాము. ఇక్కడ విద్యార్థులను అనేకంటే నేను ఎక్కువగా తల్లిదండ్రులకి చిన్న సూచనలు ఇస్తున్నాను, కోపడకండి. నేను ఒక టీచర్ని కాబట్టి ఫేస్ చేస్తున్నాను విద్యార్థుల నుంచి. చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచే విధానం తల్లిదండ్రులు సరిగా లేదు. పూర్వం ఏడెనిమిది మంది, తొమ్మిది, మేము ఎనిమిది మంది అయినా మా మా నాన్న బాగానే పెంచారు. చాలా కుటుంబాల్లో చాలామంది బాగా పెంచారు ఒక కాలంలో. ఈ కాలంలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టిన వెంటనే నాలుగో నెలలోనే వాడి చేతిలో సెల్లు పెడుతున్నారు. వాడు సెల్లుతో ఆడుకోవటం అప్పటి నుంచే మొదలెడుతున్నాడు. ఆరు నెలలు మాటలు వస్తే వాడు ఫోన్ దగ్గర పెట్టుకొని యానిమల్ అంటున్నాడు. వాడికి ఆ మైకులో మాట్లాడడం వస్తే అవన్నీ మంకీ అంటాడు, మంకీస్ వస్తున్నాయి. నాకే ఆశ్చర్యం, ఈ టాలెంట్ ఈ టెక్నిక్ నాకు తెలియదు. వాడు అల్లరి చేయకుండా ఉండాలి, అలా నోరు మూసుకోవడం కోసం వాడి చేతిలో సెల్లు పెడితే వాడి జీవితాన్ని పాడు చేసినట్లు కదండి. పిల్లల బొమ్మల రామాయణం ఇవ్వండి, భాగవతం ఇవ్వండి, భారతం ఇవ్వండి, కూర్చుని కథ చెప్పండి. రాముడు, లక్ష్మణుడు, సీత, వానరులు, కోతులు, రావణాసురుడు రాక్షసుడు. ఇలా చిన్న కథని వాళ్ళకి కొంచెం మీరు రుచి చూపిస్తే వాళ్ళు అవే వింటారు. వాళ్ళు చెప్పిన మాట మీరు వినడం ఏంటి? నేను ఉప్మా తినను అంటే, నాన్న ఉప్మా తినరా బాగుంటుందిరా, నాన్నగారు తింటున్నారు నేను తింటున్నాను, నువ్వు కూడా తిను నాన్న అనాలి. వాడు వినకపోతే నోరు మూసుకొని తింటే తిను, లేకపోతే మానే, వేరే చెయ్యను అనాలి. వాడు అదే తింటాడు. అంతేగాని అది వద్దా నాన్న నీకేది కావాలరా, అప్పటి నుంచి చిన్నప్పటి నుంచే వాడి అభిప్రాయాలకి మీరు విలువ ఇస్తే పిల్లలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తయారవుతారు. మీ మాట ఎందుకు వింటారు? వినలేదని తర్వాత మీరు బాధపడడం ఎందుకు? గురువులకి ఇలా నమస్కారం పెట్టడం నేర్పండి. సెప్టెంబరు గురు పౌర్ణమి వస్తుంది. గురువులకి పుట్టినరోజు ఇస్తే కాళ్ళకి నమస్కారం చేయటం, గురు పౌర్ణమి ఇస్తే గురువుగారి చేతిలో ఒక పండిచ్చి నమస్కారం చేయడం, గురువుగారు కనపడితే నమస్కారం అండి అనడం, ఇది తల్లిదండ్రులు నేర్పారండి. ఇది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి. ఇతర దేశాల్లో ఈ సంస్కృతిని ఎంత బాగా పాటిస్తున్నారంటే ప్రాక్టికల్గా చిన్న ఎగ్జాంపుల్, నేను ఈ మధ్యన ఆన్లైన్ క్లాసులు సంస్కృతం సంగీతం చెప్తానని చేయడం వల్ల విదేశాలలో వాళ్ళే ఎక్కువ మంది జాయిన్ అయ్యారు ఇండియన్స్ కంటే కూడా. ఆస్ట్రేలియాలో ఒక ఆమె, ఆమె పేరు రఘుబాల అనుకుంటా. చాలా ఆశ్చర్యం ఏంటంటే ఆమె మేడం ఉండండి అని నాకు నమస్కారం పెట్టి తామలపాకులు తమలపాకులు ఒక పండు దక్షిణ దాంట్లో ఒక వక్క పెట్టి ఆస్ట్రేలియాలో ఉన్న వీడియోలో నాకు తాంబూలాన్ని ఇచ్చి నమస్కారం చేసింది. ఎంత గొప్ప సంస్కృతి అండి. ఇంటికి వచ్చేవాళ్ళు, ఎదురుండా ఉన్నవాళ్ళు, ఆఫ్లైన్లో ఉన్నవాళ్ళు ఒక చేతిలో ఏమి పెట్ట ఓ పండు తాంబూలం ఈ సంప్రదాయం లేదు కదా. సంగీతానికి వస్తున్నారు, సంస్కృతానికి వస్తున్నారు, విష్ణు సహస్రాలు నేర్చుకుంటున్నారు, లలితా సహస్రాలు నేర్చుకుంటున్నారు. కానీ గురువుగారికి ఏమన్నా చేతిలో పెట్టి గురువుగారు నమస్కారం అండి అనాలనేటువంటి సంస్కృతి మనకు తెలవలేదు. చూసారా? ఇక్కడున్న వాళ్ళమేమో మనం అమెరికన్ కల్చర్ నేర్చుకుంటే అమెరికా వాళ్ళు మన భారతీయ సంస్కృతిని నిలబెడుతున్నారు. ఒకనాటికి వాళ్లే భారతీయులకి ఆ సంస్కృతిని నేర్పే పరిస్థితి, దుస్థితి మనకు వచ్చేలా పిల్లలకి నేర్పండి. పిల్లల్ని అనడానికి లేదు, మొక్కై వంగనిది మానే వంగున. చిన్నప్పుడే వాళ్ళకి సంస్కృతి సంప్రదాయాలు నేర్పితే రావండి. ఈ కల్చర్ నేర్పండి. గుడ్ మార్నింగ్ టీచర్ కాదు, నమస్కారం, కాళ్ళకి దండం పెట్టడం, గురువుల్ని సత్కరించటం, ఇది తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల చేత చేయించాలి. నేనైతే అనుక్షణం చెప్తూనే ఉంటాను, ఈ కాళ్ళకి మొక్కరా, నేను చెప్పకూడదు, నాకు దండం పెట్టరా అని చెప్పకూడదు. కానీ వాళ్ళు నేర్పకుండా నేను నేర్పకుండా వాళ్ళకి ఎలా వస్తుందండి? అందువల్ల నేను నిరంతరం నేర్పుతూనే ఉంటాను. ముందు తల్లిదండ్రులు ఈ సంప్రదాయాలు నేర్చుకుంటే, పిల్లలకి నేర్పితే నెక్స్ట్ జనరేషన్కి ఇది వస్తుంది.
ఇక్కడ అందువల్ల ఇక్కడ మళ్ళీ రామాయణంలోకి వచ్చేస్తున్నాను. వచ్చేసి అన్నాడు. అయితే ఇలా ఈయన కోపం వచ్చింది, మాట తప్పుతున్నావు నువ్వు, ఇలా మాట తప్పడం నీ ఇంట వంట లేదు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. అనగానే వశిష్ఠుడు గ్రహించి అన్నాడు, సరే రాముడిని పంపించు అన్నాడు. వశిష్ఠుడు ఈయన విన్నాడు, సరే పంపించాడు. రాముడు గురువుగారి సేవ చేస్తూ ఉన్నాడు అని అనుకున్నాం. సరయూ నదీ తీరంలో ఆ రాత్రి వాళ్ళక్కడ నిద్రించారు. తర్వాత ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇస్తాను. ఒక ఆమె రామాయణం కంటిన్యూస్గా చెప్పండి మేడం, ఎప్పుడో అప్పుడప్పుడు కాదని. నాకు దావి ఆ వేళ కొన్ని పరిస్థితుల్లో నేను నా ఛానల్ డిలీట్ చేస్తున్నానని ప్రకటించాను చూశారు. ఆ సమయంలో నేను తీసేయటంలో ఈ బాలకాండ చేసినవి కూడా కొన్ని పోయాయి, డిలీట్ అయిపోయాయి. ఇప్పుడు అరణ్యకాండ దాకా చేసినటువంటి ఎపిసోడ్ అవి వీడియోలన్నీ రెడీగానే ఉన్నాయి. ఇంకా ఒకటి రెండు మధ్యలో నేను చేశానంటే కంటిన్యూస్గా వస్తాయి. ఇక్కడి నుంచి నేను రామాయణాన్ని పూర్తిగా అయ్యే వరకు కూడా నేను నా వీడియోలు పెడుతూనే ఉంటాను. అయితే నాకు తోచిన విధానంలో నేను పెడుతున్నాను అనుకోండి. నేను చెప్పాను, ప్రవచనాల రీతిలో నేను చెప్పడం లేదు, సూక్ష్మంగా కేవలం విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ రామాయణాన్ని నేను చెప్తున్నాను. దీనికి సంబంధించినటువంటి సలహాలు ఏమన్నా ఉంటే ఇలా బాగుంటుంది, లేకపోతే ఇలాగా అలాగే అన్నటువంటిది మీ అభిప్రాయాలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. నేను వాటిని సర్దుకుంటాను. నాకు తెలియని విషయాలు మీరు చెప్తే, చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా తెలియని విషయాలు ఎవరు చెప్పినా వినాలి. ఆ వినే తత్వం నాకు ఉంది పూర్తిగా. కాబట్టి మీరు ఏమన్నా చెప్పండి. చాలామంది మంచి మంచి సలహాలు ఇస్తున్నారు, దానివల్ల నేను నేర్చుకుంటున్నాను, పెడుతున్నాను. అందువల్ల ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. మరొకసారి చెప్తున్నాను, కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతో నేను చేసేటువంటి ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాలకాండలోని నాలుగో భాగంలోకి మళ్ళీ కలుద్దాము. నమస్కారం.